గ్రంథము ఎనిమిదవ అధ్యాయము పదిహేడు పద్దెనిమిది పంతొమ్మిది వచనాలు చదువుకుందాం.
నన్ను ప్రేమించిన వారిని
స నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను,
నేను ప్రేమించుచున్నాను. నన్ను జాగ్రత్తగా వెతుకువారు
నన్ను జాగ్రత్తగా వెతుకువారు నన్ను కనుగొందురు.
నన్ను కనుగొందురు. ఐశ్వర్య ఘనతలను
ఐశ్వర్య ఘనతలను స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి.
స్థిరమైన కలిమియు నీతియు నా యొద్దనున్నవి.
మేలిమి బంగారము కంటెను అపరంజి కంటెను
అపరంజి కంటేను నా వలన కలుగు ఫలము మంచిది. ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు నా వలన కలుగు వచ్చునది దొడ్డది.
Praise the Lord. చదవబడిన లేఖన భాగము దేవుడు మన వెనుకట్లో దీవించును గాక. హల్లెలూయా. ఈరోజు మనం మాట్లాడుకోబోతున్నటువంటి అంశమునకు పేరు ఏంటనంటే, నన్ను నన్ను ప్రేమించు వారిని నేను ప్రేమించుచున్నాను. హల్లెలూయా. ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు లేక మన తండ్రి అయిన దేవుడు ఏం చెప్తున్నారంటే, నన్ను ఎవరైతే ప్రేమిస్తారో వారిని నేను ప్రేమిస్తాను అని ఆయన మాట్లాడుతూ కింద అనేకమైన విషయాలు చెప్తాడు. ఒకటి ఐశ్వర్యం, ఐశ్వర్యం, ఘనత, స్థిరమైన కలిమి, నీతి నా దగ్గర ఉన్నాయి అంట. మీ దగ్గర ఏముంది అంటే, మీరు నేను ఏం చెప్పగలుగుతామంటే, నా దగ్గర కారు ఉందండి, లేకపోతే నాకు ఒక బైక్ ఉందండి, లేకపోతే నా ఇంట్లో ఏసీ ఉందండి, లేకపోతే మాకు స్థలం ఉందండి, రెండు సెంట్లో, మూడు సెంట్లో, ఐదు సెంట్లో, పది సెంట్లో, లేదా కొబ్బరి తోట ఉందండి, మా ఇంట్లో ఒక ఐదు కాసులు పది కాసులు బంగారం ఉందండి, లేకపోతే మా ఇంట్లో అసలు ఏమీ లేదండి, ఇలాగూ చెప్తాం. కానీ దేవుడు చెబుతున్న మాట ఏంటంటే, నన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో నేను వారిని ప్రేమిస్తాను. అలాగే ఆయన దగ్గర ఉన్నవి ఏంటనంటే ఐశ్వర్యం ఉంది, ఘనత ఉంది, స్థిరమైన కలిమి ఉంది, నీతి ఉంది. ఇవన్నీ ఆయన దగ్గరే దొరుకుతాయి. ఈ లోకంలో ఉన్న ఏ పాస్టర్ గారి దగ్గరికి వెళ్ళినా దొరకదో. ఎందుకు పాస్టర్ గారు అన్నానంటే, చూడండి, వెండి బంగారములు మా దగ్గర లేవు, కానీ మాకు కలిగినదే నీకు ఇస్తున్నాను అని చెప్పినప్పుడు వాడు లేచి నడుచుకుంటూ గంతులు వేయిచు మందిరంలోకి వెళ్ళి ప్రభువును స్తుతించాడండి. దైవజనుడి దగ్గర ఏదైనా దొరుకుతుందేమో చూద్దాం, అది నేను దానివల్ల నేను కాలం గడుపుకుందాం, జీవితాన్ని గడుపుకుందాం అని ఆలోచన చేశాడు. కానీ అక్కడ కావలసిందేంటో ఎరిగి దేవుని యొక్క ప్రభావము, శక్తి, అభిషేకమును కలిగిన దైవజనులుగా పేతురు యోహాన్లు యేసు నామమున అతన్ని లేపారు. దైవజనుడి దగ్గర ఏమీ దొరకదు, అభిషేకం ఉంటుంది, ప్రార్థన ఉంటుంది. ఆమేన్. ఐశ్వర్యం ఎవరి దగ్గర ఉందంటే దేవుడి దగ్గర ఉంది. ఏమండి, ఘనత ఎవరి దగ్గర ఉందంటే దేవుడి దగ్గర ఉంది. స్థిరమైన కలిమి ఎవరి దగ్గర ఉంది? దేవుడి దగ్గర ఉంది. అందుకే ఆయన ఎవరైతే ప్రేమిస్తారో వారికి ఇవన్నీ ఇస్తాడు. గట్టిగా ఆమేన్ చెప్పండి, హల్లెలూయా. ఎవరినైనా ప్రేమించామనుకోండి, ఏం చేస్తాం మనం? అనేకమైన బహుమానాలు ఇస్తాం కదా. కొంతమంది బాగా డబ్బున్న వాళ్ళైతే లక్షలాది రూపాయలు పెట్టి ఐఫోన్ ఇస్తారు, ల్యాప్టాప్లు ఇస్తారు, కాస్ట్లీ డ్రెస్సులు ఇస్తారు. హల్లెలూయా. వాళ్ళ ప్రేమను నిరూపించుకోవడానికి, నేను నిన్ను నేను నిన్ను ప్రేమిస్తున్నానని చెప్పడానికి, ప్రేమను పంచిపెట్టడానికి బహుమానాలు ఇస్తారు, గుర్తుగా ఇస్తారు. ఇదిగో నా ప్రభువు మిమ్మును నన్ను కూడా ప్రేమిస్తున్నాడు. అయితే ఒక్క మాట, నన్ను ప్రేమించిన వారినే నేను ప్రేమిస్తాను అంటున్నాడు. అందరూ కాదు. Praise the lord, హల్లెలూయా. నన్ను ఎవరైతే ప్రేమిస్తున్నారో వారిని నేను ప్రేమిస్తున్నాను. వారికి నేనేం చేస్తానంటే ఐశ్వర్యము, ఘనత, స్థిరమైన కలిమి, నీతి నా దగ్గర ఉంది, అవి నేను వాళ్ళకి ఇస్తాను. ఇంకో మాట కూడా ఉంది అక్కడ, నీకున్న మేలిమి బంగారు కంటేను అపరంజి కంటేను నా వలన కలుగు ఫలము మంచిది. ప్రశస్తమైన వెండి కంటే నా వలన కలుగు వచ్చుబడి దొడ్డది. ఆది కాండము రెండవ అధ్యాయము పదో వచనాన్ని మనం చూద్దాం. ఆది కాండము రెండవ అధ్యాయము పదవ వచనం. మరియు ఆ తోటను తడుపుటకు ఏదెనులో నుండి ఒక నది బయలుదేరి అక్కడి నుండి చీలిపోయి నాలుగు శాఖలాయెను. మొదటి దాని పేరు పీషోను. అది హవీలా దేశమంతటి చుట్టూ పారుచున్నది. అక్కడ బంగారం ఉన్నది. ఆ దేశపు బంగారము శ్రేష్టమైనది. చేతులు పైకెత్తి స్తోత్రాలు చెప్పండి. ఏదేను తోటలో నుండి ఒక నది బయలుదేరింది. ఆ నది నాలుగు శాఖలుగా అది బయలుదేరుతూ ఉంది, చీలిపోయి బయలుదేరుతూ ఉంది, వెళ్తూ ఉంది. అందులో హవీలా దేశమంతటి చుట్టూ ఆ ఆ నది అది వెళ్తూ ఉంది, పారుచూ ఉంది. అక్కడ ఏముందని అంటే అండి, బంగారం ఉంది. ఏముంది చెప్పండి? బంగారం ఉంది. ఆ బంగారానికి చాలా విలువ ఉంది, అది చాలా ప్రాముఖ్యమైందని చెబుతున్నాడు, శ్రేష్టమైందని చెబుతున్నాడు. కొంతమంది సమయంలో ఎవరైతే ఆయనను ప్రేమిస్తున్నారో, ప్రేమించిన వారిని ఆయన తప్పగా ప్రేమించి ఐశ్వర్యమును ఆయన ఇస్తాడు. Praise the lord, హల్లెలూయా. చూడండి, కీర్తనల గ్రంథం యాభై ఒక కీర్తన పది పది పదకొండు పన్నెండు వచనాలు. అడవి మృగములన్నీ వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే కదా. కొండలలోని పక్షులన్నిటినీ నెరుగుదును, పొలములోని పశ్వాదులను నా వశమై ఉన్నాయి. లోకము దాని పరిపూర్ణతయు నావే, నేను ఆకలి కొన్నాను నీతో చెప్పను. చాలు, thank you అమ్మా. అడవి మృగములన్నీ వెయ్యి కొండల మీద పశువులన్నీ నావే కదా. కొండలలోని పక్షులన్నీ నేను ఎరుగుదును, పొలములోని పశ్వాదులు నా వశమై ఉన్నాయి, లోకము దాని పరిపూర్ణత నావే. ఇప్పుడు చెప్పండి, ఈ భూమి మీద మనకేముంది? మనం చూసిన ప్రతిదీ కూడా నాకు కావాలని కోరుకుంటాం, మంచిదే. కొనాలనుకుంటాం, మంచిదే. ప్రతిసారి మనం చెప్తాం, ఏం చెప్తామంటే, ఇది నాదేనండి నేనే కొనుక్కున్నాను, ఈ తోట నాదేనండి నేనే కొనుక్కున్నాను, ఈ స్థలం నాదేనండి నేనే కొనుక్కున్నాను, మంచిదే. కానీ వినండి దేవుని బిడ్డలారా, ఆయన వాక్యములో బైబిల్ గ్రంథంలో రాయబడిన మాట ఏంటో తెలుసా? ఆకాశము నా సింహాసనము, భూమి నా పాదపీఠము, అన్నీ ఆయనవే. ఆమేన్. మనదంటూ భూమి మీద ఏమీ లేదు. అయితే బ్రతికినంత కాలము ఆ డబ్బు స్తోత్రం కలుగును గాక, హల్లెలూయా. అలాగే మనం భూమి మీద బ్రతికినంత కాలము కూడా డబ్బులు పెట్టి కొనుక్కుని మన బ్రతుకు మనం బ్రతికి వెళ్ళిపోవడమే. మరి ఎంతోమంది రాజులు, గనులు, భక్తులు, డబ్బున్నవారు, ఆస్తి కలిగిన వారు, ఏమండి వేరు వేరు పేర్ల మీద కొని వేరు వేరు వ్యక్తుల మీద ఉంచి చనిపోయి వెళ్ళిపోయారు. ఆ వ్యక్తులు అనుభవిస్తున్నారు. పోనీ ఆ వ్యక్తులైనా కూడా పట్టుకెళ్తారంటే ఆ వ్యక్తులు కూడా భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఆ తర్వాత వ్యక్తులన్నా అనుభవిస్తారంటే వాళ్ళు విడిచిపెట్టి వెళ్ళిపోవాలి. ఇప్పుడు మీకు వాక్యం అర్థం అవడానికి, బాగా అర్థమవ్వడానికి నేను చెప్తున్న మాట ఏంటంటే, ఈ లోకంలో మనుష్యునిగా మనకంటూ ఏమీ లేదు, ఉన్నదంతా ఆయనదే. అదే చెప్తున్నాడు, లోకమును దాని పరిపూర్ణతయు నావే. ఆయన చేతిలో ఉన్నాయి అన్నీ. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన చేతిలో ఉన్నాయి. హగ్గయి గ్రంథంలో రెండవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో ఒక మాట చెబుతాడు ప్రభు. ఏమంటే, వెండి నాది, బంగారం నాది అంటాడు. ఆమేన్. హగ్గయి పుస్తకం రెండో అధ్యాయం ఎనిమిదవ వచనంలో వెండి నాది. ఇప్పుడు చెప్పండి, వెండి ఎవరిది? చెప్పాలి గట్టిగా. బంగారం ఎవరిది? మరి మనమేమంటాం? నాకండి రెండు కాసులు బంగారం ఉందండి.